ఏలూరు నగరం చేపలతూం సెంటర్ వద్ద ఉన్న న్యూ జనరేషన్ స్కూల్ ప్రాంగణంలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. స్కూల్ కరెస్పాండెంట్ ఎన్ఆర్కే ప్రసాద్ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి జెండా వందనం చేశారు. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా చిన్నారులు స్వతంత్ర సమరయోధుల వేషధారణలతో రావడం సందడి వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎందరో స్వతంత్ర సమరయోధుల త్యాగ ఫలితంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చిందని, త్యాగాదులను చూపించిన మార్గంలో నడుస్తూ ముందుకు నడవాలని అన్నారు. ప్రతి ఒక్కరికి భావస్వేచ్ఛ ఉంటుందని, దానిని సక్రమమైన మార్గంలో వాడుకోవాలని, ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ఉండకూడదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో school correspondent NRK Prasad, Baby madam, ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Stand ease. Attention. Stand ease.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ గురువే నమః.
పక్షం షాల్ అలా చేస్తూ
School
The different colors, tricolor. She is respecting our national flag. Show your national flag. Look at there. చూడు, అది పైన చూడు, అది కూడా ఎగురుతుంది కదా. సార్ నేషనల్ ఫ్లాగ్ ని చెప్పు. సారా నేనే. వెరీ గుడ్, నేను ఎగరేసానంట. మరి ఢిల్లీలో రెడ్ ఫోర్ట్లో ఎవరు ఎగరేస్తారు ఈరోజు? Our prime minister. 1947లో ఎవరు మన జాతీయ జెండాని ఆవిష్కరించారు చెప్పగలరా? పండిట్ జవహర్లాల్ నెహ్రూ. పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు మనకి ఫస్ట్ మొట్టమొదటి ప్రధానమంత్రి. ఆయన మన జాతీయ జెండాని ఎక్కడ ఎగరేశారు?
Red Fort. ఈ రోజు వరకు మనం స్వతంత్రంగా ఇంత ఫ్రీగా రోడ్ల మీద ఇలా హ్యాపీగా ఆనందంగా ఉన్నాము అంటే, నచ్చిన విధంగా స్వతంత్రంగా జీవిస్తున్నాము అంటే దానికి కారణం ఆ రోజు మన స్వతంత్రం కోసం పోరాడిన పోరాటంలో వాళ్ళు ప్రాణ త్యాగాలు చేసిన అమరవీరులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మనం కృతజ్ఞులం. ఓకే, మనందరూ కృతజ్ఞులు. అప్పుడు మనం స్లేవర్స్గా ఉన్నాం, బానిసలుగా ఉన్నాం. ఎవరి చేతిలో బానిసలుగా ఉన్నాం? బ్రిటిష్ పరిపాలనలో, తెల్లవారి అంటే ఆంగ్లేయుల పరిపాలనలో మనం బానిసలుగా ఉన్నాం. సో మన సంపదను దోచారు, ఆర్థిక స్వేచ్ఛను దోచారు, సామాజిక న్యాయాన్ని దోచారు, చట్టాన్ని దోచారు, శ్రమను దోచారు, చివరికి మనల్ని బానిసలుగా చేసుకున్నారు. ఆ బానిసత్వం నుంచి బయటకు రావడానికి అల్లూరి సీతారామరాజు గారు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, అంబేద్కర్ గారు, ఇలా అందరూ వారు పోరాటం చేసి మన కోసం, ఝాన్సీ లక్ష్మీ గారు స్త్రీలు కూడా సామాజిక న్యాయాన్ని సాధించడం కోసం స్త్రీలు కూడా పోరాడారు. అతను ఈరోజు ఇలా మనం చూడగలుగుతున్న డ్రెస్సులు వేసుకున్నారు, పిల్లలందరూ ఎంత చక్కగా వచ్చారు. మనం భారత మాతకు సింబల్ కదా, భారత మాతకు సింబలా కాదా? చక్కగా డ్రెస్ వేసుకుంది, నీట్గా ప్రిపేర్ అయ్యింది. Okay, again you decorated different way. There is different different colors, tri colors, and everything is different.
SMR వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.